ఈరోజు రాష్ట్ర రాజకీయ పరిస్థితులు ఒక విధంగా ఉంటే రాజమండ్రి రాజకీయాలన్నీ కూడా ఒక ఆశ్చర్యకరమైనటువంటి ఆశాస్పదమే వాళ్ళు రాజకీయ ఎజెండాగా ప్రచారం చేసుకుంటున్నారు. ఈరోజు ఇక్కడ చంద్రబాబు నాయుడు పార్టీ రాజమండ్రికి ఐదే ఐదేళ్లు ప్రాతినిధ్యం వహించింది. అలాగే ysrcp కూడా ప్రాతినిధ్యం వహించింది. అసలు మొట్టమొదటి వీళ్ళిద్దరూ మరలా పోటీ చేయడానికి రాజమండ్రిలో సిద్ధపడ్డారు. ఈ రెండు పార్టీలకి రాజమండ్రి ప్రజల నుంచి, మా rastriya praja congress పార్టీ నుంచి నేరుగా ఒకటే అడుగుతున్నాం, రాజమండ్రికి మీరు చేసినటువంటి ఒక్క అభివృద్ధి చెప్పగలరా? ఈ రాజమండ్రి ప్రధాన సమస్యలైనటువంటి జల కాలుష్య సమస్యని కనీసం మీరు అసెంబ్లీలో, పార్లమెంట్లో మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. అలాగే అస్తవ్యస్తంగా ఉన్నాయి. కార్పొరేషన్ గెలిచి ప్రభుత్వ ఆసుపత్రుల, ప్రభుత్వ కార్యాలయాలన్నీ కూడా అవినీతితో కూడుకుపోయినాయి. అసలు డబ్బులు ఇస్తేనే కానీ ఏ పని జరగడం లేదు. నేరుగా చెప్తున్నారు, నువ్వెవరికి చెప్పుకుంటే చెప్పుకో అని. అసలు ఇక్కడ ఉన్నటువంటి ఆ రెండు పార్టీల నేతలు ప్రజలకు నాయకత్వం వహిస్తున్నారా, లేదు మీరు అవినీతి మాఫియాకి నాయకత్వం వహిస్తున్నారా? మీరిద్దరూ సాధించినటువంటిది జగన్ పార్టీ నుంచి కానీ చంద్రబాబు నాయుడు పార్టీ నుంచి కానీ ఈ రాజమండ్రిలో యువత జీవితాన్ని నాశనం చేశారు, చెడు వ్యసనాలకి బానిసలుగా మార్చేశారు. గంజాయి విపరీతంగా బడ్డీ కొట్లో దొరుకుతున్నట్టు, మెడికల్ షాప్లో దొరుకుతున్నట్టు ప్రతి వీధిలోని గంజాయి డీలర్స్ పెరిగిపోయారు. ఇది మా ఆరోపణే కాదు, మీ నోటితో మీరు నువ్వు గంజాయిని పెంచావు, నువ్వు నువ్వు బ్లేడ్ బ్లేడ్ బ్యాచ్ని పెంచావు అంటే నువ్వు పెంచావు అని వాళ్ళిద్దరూ ఓపెన్గా అడ్మిట్ అవుతున్నారు. ప్రజలంటే ప్రజలంటే కనీసం గౌరవం లేదు, భయం లేదు. మేము బ్లేడ్ బ్యాచ్ని సూపర్గా డెవలప్ చేసాం అని నిర్లక్ష్యంగా చెప్పుకుంటున్నారు. ఈ రాజమండ్రిలో ట్రాఫిక్ ఘోరమైనటువంటి పరిస్థితులకి ఈరోజు రెండు పార్టీలు కారణం. ఈ రెండు పార్టీలు ఎలా ఉన్నాయంటే మీడియా వేదికగా ఒకరినొకళ్ళు విమర్శించుకుంటున్నారు, అలాగే అవినీతిని పంచుకుంటున్నారు. ఈ రాజమండ్రిలో ప్రధాన కూడల్లో ఉన్నటువంటి మాల్స్ అన్నిటికీ కూడా గవర్నమెంట్ ల్యాండ్స్ అంటే మున్సిపల్ కార్పొరేషన్ ల్యాండ్స్ ఇవన్నీ కూడా వాళ్ళకి పార్కింగ్ ప్లేస్లు ఇచ్చేశారు. అలాగే ప్రతి మాల్ దగ్గర నుంచి నెలకు మూడు లక్షల రూపాయలు అవినీతి సొమ్ములు సొమ్ము చేసుకుంటున్నారు. ప్రతి మాల్స్ దగ్గర కూడా డివైడర్స్ వేసేసి ప్రజలకి అసౌకర్యంగా మార్చి ఒక లెంత్, ఫర్ ఎగ్జాంపుల్ నాగరిక థియేటర్ రోడ్లోకి వెళ్ళాలంటే అటు ఆ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి తిరిగి వెళ్ళాల్సిందే. కేవలం ఒక మాల్ ఉంది అక్కడ, ఆ మాల్కి మేలు చేయడం కోసం. అలాగే కోటగుమ్మ ఉంది, కోటగుమ్మ మాల్స్ మేలు చేయడం కోసం వాళ్ళకి డివైడర్ చేస్తారు. పబ్లిక్ ప్రాపర్టీని ఈ రోజు ప్రైవేట్ మాల్స్కి తారదత్తం చేశారు. వాళ్ళ దగ్గర నుంచి డబ్బు తీసుకుంటున్నారు ప్రతి నెల. అలాగే ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా ప్రైవేట్ ఏజెంట్లు పెట్టుకున్నారు.
ఇంత దౌర్భాగ్య స్థితిలో రాజమండ్రి ఉందో మీరు ఓటు అడగడానికి వస్తున్నారంటే ప్రజలంటే గౌరవం లేదు. ప్రజలంటే రాజమండ్రి ప్రజలంటే మీకు చాలా చులకన అభిప్రాయం ఉంది. ఈరోజు మీరు చీరలు ఇచ్చేస్తే ప్రజలు ఓట్లు వేసేస్తారు అనుకోవడం మీ అవివేకం. ఈరోజు ఎన్నికలకు ముందు ముందు ఏదో కోటు రాలేదు కదా అని చీరలు పంపిణీ చేస్తే రాజమండ్రి ఆడపడుచున్న అమాయకుల మీ చీరలకి ఓట్లు వేసేయడానికి, మీ చీర కోసం వాళ్ళ బిడ్డల భవిష్యత్తుని తాకట్టు పెట్టడానికి రాజమండ్రి రా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల తీర్పు ఒకలా ఉంటే రాజమండ్రిలో ఖచ్చితంగా ఈ రెండు పార్టీలకి గుణపాఠం చెప్పేటువంటి తీర్పు వస్తుంది. రాజమండ్రి ప్రజలకి విజ్ఞత ఉంది. అందుకని మీరు ఎన్ని ప్రచారాలు చేసుకున్నా మీకు ఫ్లెక్స్ల ప్రచారం, సోషల్ మీడియా ప్రచారం తప్ప ప్రజల హృదయాలను గెలుచుకున్నటువంటిది ఏముంది? కనీసం పాఠశాలలో కూడా, ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ వైద్యశాలలో కూడా కనీసం వన్ పర్సెంట్ కూడా ఇంప్రూవ్మెంట్ లేదు. కాలం చెల్లినటువంటి మందులు ఏ జబ్బుకైనా ఒకే మందు ఇస్తున్నారు గవర్నమెంట్ హాస్పిటల్లో. కాలం చెల్లినటువంటి మందులు కొనుగోలు చేస్తున్నారు. దానికి దగ్గర నుంచి కూడా మీ ముడుపులు మీరు తీసుకుంటున్నారు. అలాగే ప్రభుత్వ పాఠశాలలో కనీసం శానిటే శానిటేషన్ లేదు. ఆ హ్యూమన్ రైట్స్ పూర్తిగా నిర్వీర్యం అయిపోయినాయి. స్పందన పెడుతున్నారు. ఆ స్పందనలో ప్రభుత్వం ఒక ఉద్దేశంతో ప్రజలకి, బాధితులకి అండగా నిలిచే విధంగా మేము స్పందన పెట్టామని ప్రభుత్వం చెప్తుంటే ఈ నాయకులు ఈ రాజమండ్రిలో ఇన్వాల్వ్ అయిపోయి మీ వ్యాపారాల్ని స్పందన వేదికగా మీరు చేసుకుంటున్నారు. ఇదంతా కూడా చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులకు వెళ్ళేటటువంటి ప్రమాదం ఉంది. వారసత్వ రాజకీయాలకి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటిదాకా వారసత్వ రాజకీయాలనే మనం చర్చించుకుంటున్నాం. రాజమండ్రిలో కూడా వారసత్వ రాజకీయాలనే మీరు ముందుకు నడిపిస్తున్నారు. అంతకుమించి మీకు ఎడిషనల్గా మీకు ఏ క్వాలిఫికేషన్ ఉంది? ఏ క్వాలిఫికేషన్ లేదు. మీరు రాజమండ్రికి ఏం చేశారు? ఎప్పుడైనా మీ ప్రాతినిధ్యం నుంచి రాజమండ్రి సమస్యల మీద అసెంబ్లీలో గళమెత్తారా? పార్లమెంట్లో గళమెత్తారా? మీ భూత పురాణాలకు వేదికగా అసెంబ్లీని, పార్లమెంట్ని వేదికగా మార్చుకున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం, వాళ్ళ జైలు జీవితాల కోసం మీరు పార్లమెంట్ని, అసెంబ్లీని మీరు అనుకూలంగా మార్చుకున్నారు. ఈ రాజమండ్రి కుళ్ళిపోయింది. ఏ మూలకు వెళ్తున్నా ఏ అభివృద్ధి లేదు. ఐదేళ్ల క్రితం సామాన్య జీవితం గడిపినటువంటి వాళ్ళు కూడా ఈరోజు పుష్కరాల రేవులో, పుష్కరాల రేవు వేదికగా ఎవరు భోజనం పెడతారని ఎదురు చూస్తున్నారు. బిచ్చగాళ్ళుగా మారారు అక్కడ. ఈ రాజమండ్రిలో మా కళ్ళ ముందు కొంతమందిని ఒక ఏదో కూలీ నాలీ చేసుకుని బ్రతికేటటువంటి వాళ్ళు, పనులు లేక, వాళ్ళకి ఏ ఉపాధి అవకాశాలు లేక ఎవరు అన్నం పెడతారా అని ఎదురు చూస్తున్నారు పుష్కరాల రేవు దగ్గర, అలాగే అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర.
మీ డెవలప్మెంట్ ఎంత దరిద్రంగా ఉందో ఒక్కసారి గ్రౌండ్ లెవెల్లోకి రండి. సోషల్ మీడియాలో మీ భజన బ్యాచ్ని పది మందిని కూర్చోబెట్టుకొని మా నాయకుడు చాలా గొప్ప, మా నాయకుడు నా కుటుంబానికి చాలా మేలు చేశాడు, తెల్లారులైతే మీ కూడా తిరిగేటటువంటి వాళ్ళందరితోని సోషల్ మీడియాలో భజన చేయించుకోవడం, ఆ భజన చేయించినటువంటి పోస్టుల్ని సోషల్ మీడియాలో ప్రచారం చేసుకోవడం, అమాయక ప్రజల్ని మోసం చేసేటువంటి ప్రయత్నాలు చేయడం, ఇసుక మాఫియా అంతా కూడా మీరే ప్రోత్సహిస్తున్నారు అనేది జగమెరిగిన సత్యం. ఇసుక ఖరీదైనటువంటి ముడిసరుకుగా తయారైపోయింది ఇక్కడ. బంగారం కన్నా ఎక్కువగా కాతేరు గ్రామం అంతా కూడా ఈ ఇసుక మాఫియాని పెంచి పోషిస్తుంది ఈ రెండు పార్టీలే. చెప్పుకోవడానికి అధికార పక్షం తప్పులు చేస్తుంది, దాని క్రింద అవినీతికి మార్గం చేసుకుంటున్నటువంటిది చంద్రబాబు నాయుడు గారి పార్టీ. ఈ రెండు పార్టీలకి ప్రజలను ఓటు అడిగేటువంటి అర్హత లేదు. ఈ రెండు పార్టీల మూలంగా ఈ రాజమండ్రికి చాలా ప్రమాదం ఉంది. అలాగే ఈ రెండు పార్టీలు మొట్టమొదట ఫలానా రాజమండ్రి ఇష్యూ మీద మేము గొంతెత్తాం, మేము దశాబ్ద కాలంగా మేము పోరాటం చేస్తాం అని చెప్పుకోవడానికి తెలుగుదేశం పార్టీకి కానీ, ఈ సమస్య మీద మేము సాల్వ్ చేస్తాం, ప్రజా సమస్య మీద మేము ప్రభుత్వం నుంచి మేము ఆదేశాలు తీసుకొచ్చాం, ఇంత ఫండ్ తీసుకొచ్చాం అని చెప్పుకోవడానికి అధికార పక్షానికి కూడా ఛాన్స్ లేదు. అలాగే హేవలాక్ బ్రిడ్జ్ ఉంది, ఎప్పుడో పదేళ్ల క్రితం చెప్పారు కేంద్ర ప్రభుత్వం నిధులు వచ్చేసినాయి అని. అప్పుడున్నటువంటి శాసనసభ్యులు అదే మాట, పార్లమెంట్ సభ్యులు అదే మాట, ఈ రోజుకి అదే మాట. హేవలాక్ బ్రిడ్జి దుస్థితి అలాగే ఉంది. అది తుప్పు పట్టిపోయి ఇంకా నిర్వీర్య సర్వనాశనం అయిపోవాలి తప్ప వీళ్ళలో కనీసం మార్పు రాదు. అసలు మీరు ఎందుకు పనికి వస్తారు? మీరు కేవలం మీ వ్యాపారాలు వ్యాపారాలకు వేదికగా మీ అక్రమ వ్యాపారాలను కాపాడుకోవడం కోసం కొన్ని కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ప్రజల ఓట్ బ్యాంక్ని మీరు అనుకూలంగా మార్చుకుందాం అనుకుంటున్నారు. కానీ రాజమండ్రి ప్రజలకు మేము ఒకటే చెప్తున్నాం, మీ బిడ్డల భవిష్యత్తు ఇది. రాజమండ్రి తీర్పు రాష్ట్ర వ్యాప్తంగా జగన్ పార్టీకి, చంద్రబాబు నాయుడికి పార్టీకి చెంపపెట్టి లాంటి తీర్పు ఇవ్వాలి. ఈ రాజమండ్రికి ఎంతకో సా సాంస్కృతిక రాజమండ్రి అని, అలాగే గోదావరి నది తీరాన, పవిత్ర గోదావరి తీరాన ప్రజలు ఎంతో విజ్ఞతతో ఉంటారని రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా చెప్పుకునేటటువంటి ఒక చరిత్ర రాజమండ్రికి ఉంది. ఈసారి ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చే చీరలకో వాళ్ళ ప్రచార ఆర్భాటాలకో రాజమండ్రి ప్రజలు మోసపోకుండా ఈ రాజమండ్రి ప్రజల కోసం దశాబ్దాలుగా అధికారంతో పని లేకుండా నిరంతరం Rashtriya Praja Congress పార్టీ శ్రమిస్తుంది, కష్టపడుతుంది. ఈరోజు ఎమ్మెల్యే ఎవరున్నా, ఎంపీ ఎవరున్నా Rashtriya Praja Congress పార్టీ తలుపే కొడతారు. ఇక్కడ బాధితులు ఎవరైనా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి ఓటు అడిగే అర్హత ఉంది. నిరంతరం ప్రజల కోసం పనిచేసేటటువంటి రాజకీయ పార్టీ. అలాగే దశాబ్దాల తరబడి ఈ గోదావరి జలాల్ని కలుషితం చేస్తున్నారు. రాజమండ్రి ప్రజల చేత స్వచ్ఛమైన త్రాగునీరు తాపించాలి, ఈ రాజమండ్రి ఆరోగ్యాల్ని రక్షించాలి. అలాగే ప్రభుత్వ కార్యాలయాలు కుళ్ళిపోతున్నాయి, ప్రభుత్వ కార్యాలయాల్లో అంత అవినీతి, ఎగెనిస్ట్లా రూల్కి ఎగెనిస్ట్గా పనులు చేస్తున్నారని అనేక విధాలుగా అనేక శ్రమలకి ఓర్చి మేము ఈరోజు ప్రభుత్వాల మీద, ప్రభుత్వ కార్యాలయాల మీద నిరంతరం కూడా న్యాయపరమైనటువంటి పోరాటాలు చేస్తున్నాం. రాష్ట్రీయ ప్రజా congress పార్టీని గెలిపించమని రాజమండ్రి ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఖరీదైనటువంటి ప్రచారానికి మోసపోయి మీ బిడ్డల భవిష్యత్తు, మీ జీవితాల్ని నాశనం చేసుకోవద్దని రాజమండ్రి ప్రజలకి రాష్ట్రీయ ప్రజా congress పార్టీ నుంచి పిలుపునిస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రీయ ప్రజా congress పార్టీ నుంచి ఇప్పటికీ పార్లమెంట్ స్థానాలకి ఐదుగురిని ప్రకటించాం. బాపట్ల, హిందూపూరు, అలాగే అమలాపురం, అనకాపల్లి, విశాఖపట్నం ప్రకటించాం. మరొక ఇంకొక ఐదు కూడా ఐదు ఈరోజు కూడా ప్రకటించడం జరుగుతుంది. ఆ ఐదు Daivaprasad Pandit Srikakulam, Sankella Rambabu Eluru, S Charabanda Raju Guntur, T Annapurna Tirupati, Tenali Ravibabu Ongole. Rastriya Praja Congress party రాజకీయాల్ని వ్యాపారంగా కాకుండా ఒక భద్రత, సంక్షేమం, దీర్ఘకాలిక చరిత్ర కోసం ఈరోజు రాజమండ్రిలో రాజమండ్రి వేదికగా ఇరవై ఏడు సంవత్సరాలుగా రాష్ట్రీయ ప్రజా congress పార్టీ ప్రజల కోసం వెన్ను చూపని పోరాటాలు చేస్తుంది. ఏం sir? Sorry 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 Daivaprasad Pandit Srikakulam, Sankella Rambabu Eluru, S Charabanda Raju Guntur, Annapurna Tirupati, T Annapurna, Tenali Ravibabu Ongole. ఏం సార్? ఓకే. అమలాపురం, హిందూపూర్, అనకాపల్లి, విశాఖపట్నం, బాపట్ల. మొత్తం ఇప్పటికీ పది మందిని పది మందిని ప్రకటించడం జరిగిందండి. అలాగే ఇంకొక రెండు రాజమండ్రి, అలాగే మరో కాన్స్టిట్యున్సీ త్వరలో ప్రకటిస్తాం. ఖచ్చితంగా పోటీ చేస్తామండి.
సార్, గాజు గ్లాస్ గురించి మీరు కోర్టుకు వెళ్ళారు కదా, ఏమైంది అది గుర్తు?
గాజు గ్లాసు గుర్తు రాష్ట్రీయ ప్రజా congress పార్టీదండి. న్యాయపరంగా చెప్తున్నాను, చట్టబద్ధంగా చెప్తున్నాను. వాళ్ళు ఏదో ప్రచారం చేసుకుంటున్నారు. ఈరోజు జనసేన పార్టీ వారు గాజు గ్లాస్ గుర్తుని మేము కాజేసాం అని వాళ్ళకి అవగాహన రాహిత్యంతో మాట్లాడుతున్నారు. మొట్టమొదటి అప్లికేషను ఎలక్షన్ ఈ E C I election commission of India దగ్గర మొట్టమొదటి అప్లికేషన్ రాష్ట్రీయ ప్రజా congress పార్టీది. అలాగే నిబంధనలకు అనుగుణంగా మేము అప్లికేషన్ దాఖలు చేసాం. జనసేన పార్టీ వాళ్ళు ఇన్కంప్లీటెడ్ అప్లికేషను దాఖలు చేశారు. ఆ కంప జనసేన వాళ్ళు దాఖలు చేసినటువంటి అఫిడవిట్ చెల్లుబాటు కాదు, చట్టవిరుద్ధంగా అప్లై చేశారు. న్యాయస్థానంలో ఉంది. ఈ సోమవారం కూడా మాకు హీరింగ్ ఉందండి. చట్టబద్ధంగా ఎలాంటి డిబేట్కైనా జనసేన వారితో కావచ్చు, ఎవరితోనైనా సరే మేము సిద్ధం. వాళ్ళ న్యాయపరమైనటువంటి నిపుణులు తెచ్చుకోమనండి. రూల్ పొజిషన్ ప్రకారం లీగల్గా డిబేట్ చేసుకుందాం. Rastriya praja congress పార్టీకి ఎలిజిబుల్ ఉందా, ఎలిజిబిలిటీ ఉందా, జనసేన పార్టీ వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉందా, ఆన్ ఆన్ టేబుల్ మీద డిస్కస్ చేసుకుందాం. దీని మీద అంతకుమించి ఎక్కువగా మాట్లాడకూడదు. కారణం ఏంటంటే ఇన్ కోర్టులో మండే ఉంది.
అంటే కోర్టులో ఎప్పుడు
మేము ఒకసారి మీరు అడిగిన పరిస్థితి సార్, మేము ఆల్రెడీ గాజు గ్లాస్ గుర్తు Rastriya praja congress పార్టీకి లీగల్గా మీరు ఇవ్వాలి అని చెప్పి హైకోర్టును ఆశ్రయించాం. దాని writ number triple three two by two thousand twenty four. రీసెంట్గా మరలా డిలే అవుతుందనే ఉద్దేశంతో మరలా ఇంకో రిట్ వేసాం. అది కూడా బహుశా సోమవారం నాడు రావచ్చు. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చేస్తే మాకు అర్జెన్సీ ఉంది, మీరు ఇమ్మీడియట్గా జడ్జిమెంట్ డిస్పోజల్ చేయండి అని చెప్పి రీసెంట్గా నిన్నే దాఖలు చేసాం. ఖచ్చితంగా న్యాయపరమైనటువంటి విషయాల్లో అన్నింటిలోని మేము ముందుకు వెళ్తున్నాం. మేము న్యాయస్థానం నమ్ముకున్నాం. న్యాయస్థానం ఖచ్చితంగా Rastriya praja congress పార్టీ విజ్ఞప్తిని న్యాయం చేస్తుందని మేము ఆశిస్తున్నాం. గాజు గ్లాస్ గుర్తు Rastriya praja congress పార్టీకే చెందుతుంది చట్టబద్ధంగా అని మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే అండి.
మరి.